హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి మీకు చూస్తేనే అర్థమైపోతుంది, కాకరకాయ ఫ్రై అండి. మరి కాకరకాయ ఫ్రై ఈజీ ప్రాసెస్లో చేదు లేకోకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం కాకరకాయలని ఇలా కట్ చేసుకొని ఫస్ట్ ఆయిల్ వేయకోకుండా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఆయిల్ వేయకోకుండా ఫ్రై చేశాను అనమాట. ఇందులో ఏదైనా వాటర్ ఉన్నా చేదున్నా కూడా ఆ చేదంతా ఈ వేడికి తగ్గిపోతుంది. సో అందుకోసమని నేను ఇలా ఫ్రై చేశానండి. తర్వాత మనం స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ఇక్కడ నేను జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి ఇందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కొద్దిగా పసుపు, సాల్ట్, అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఆనియన్స్కి బాగా పట్టి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కారం అనేది పచ్చివాసన ఉండదు. అలాగే ఇప్పుడు ఇందులోకి మసాలా వేస్తున్నాను. మసాలా ప్రిపేర్ చేయడం నేను వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో నేను మసాలా ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది చెప్పాను. మరి ఇందులోకి ఏమేమి వేసానో చెప్తానండి. అల్లం, వెల్లుల్లి, కొద్దిగా కొబ్బరి, కొత్తిమీర, అంతే అండి. ఇంకా వేరే ఏమీ వేయలేదు. ఇక్కడ చెక్క, లవంగా ఇవేవి యాడ్ చేయలేదన్నమాట. మసాలా వేసేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మసాలా బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. మసాలా బాగా ఫ్రై అయితే మనకి పచ్చివాసన ఉండదు, ఎందుకంటే ఇందులోకి ఎలాంటి వాటర్ కూడా మనం యూజ్ చేయమండి. సో అందుకోసమని మనకి మసాలా అంతా కూడా ఆయిల్లోనే ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఉంటాయి కదా, సో ఈ కాకరకాయలని మసాలాలోకి వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇలా కాకరకాయలు వేసిన తర్వాత మసాలా అంతా ఈ కాకరకాయలకి బాగా పట్టేలాగా కలపాలి. ఎందుకంటే మనం ఇందులో వాటర్ వేయం కాబట్టి మనం ఆయిల్లోనే మసాలా అంతా కూడా కాకరకాయలకి బాగా పీల్చుకునేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపిన తర్వాత మనం ఇందులోకి కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక హాఫ్ స్పూన్ వరకు బెల్లం వేస్తున్నాను. కొంచెం ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగానే ఉంటుంది. కాకపోతే కొంతమంది తీపి ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేనైతే కొంచెం తక్కువగానే వేసుకుంటున్నాను అండి. ఇలా బెల్లం వేసేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల బెల్లం బాగా కరిగిపోయి ముక్కలన్నిటికీ బాగా పడుతుంది. ఫైనల్గా మనం ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్ అండి, ఖచ్చితంగా నెయ్యి యాడ్ చేసుకోవాలనేది ఏం లేదు. ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టేసుకుంటే మనకి కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఈజీ ప్రాసెస్తో కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే please subscribe my channel. Thanks for watching.